Hello friends, welcome back to entertainment vlogs. ఈరోజైతే ఎయిర్పోర్ట్ని అయితే మొత్తం చూసేద్దాం. మనం లోపలికి ఎలా వెళ్ళాలో చూసేద్దాం.
ఇక్కడ బెంగళూరు హైవే వచ్చేస్తుంది మనకు నెక్స్ట్. అయితే అక్కడ నుంచి మనము బెంగళూరు హైవే కాకుండా మన టోల్ గేట్ దగ్గరికి వెళ్ళి శంషాబాద్లో దిగాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు లెఫ్ట్ తీసుకున్నాం, రైట్లో పోతే బెంగళూరు హైవే. ఇప్పుడు టోల్ గేట్ నుంచి మనమైతే ఎగ్జిట్ అయిపోవాలి. వచ్చేసాం టోల్ గేట్ దగ్గరికి అయితే. ఇది వచ్చేసి స్టేట్ వెళ్తే మాత్రం శంషాబాద్ విలేజ్లోకి అయితే వెళ్తుంది, మళ్ళా వయా ఆరంగల్, మెహదీపట్నం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్ లెఫ్ట్ అని ఉంది కదండి, అక్కడ వెళ్ళిపోవాలి. ఎగ్జిట్ ఎగ్జిట్ అయితే మనకు లెఫ్ట్ వెళ్తేనే ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్ మాత్రం వస్తుంది. ఇప్పుడు కొత్తగా మాత్రం ఈ ఫ్లైఓవర్ అయితే వేసారు. ఆ ఫ్లైఓవర్ ఎక్కితే మాత్రం వయా ఆరంగల్కి వెళ్తారు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే ఎయిర్పోర్ట్ రోడ్లో అయితే స్టార్ట్ అయిపోయాము. అలాగే మనము ఇక్కడ ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ముందు మాత్రము వెహికల్స్ ఆపనివ్వరు. ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు మాత్రం వస్తారు, ఫైన్ వేస్తారు. వెహికల్ మీరు ఆపేది ఉంటే మాత్రం ఇక్కడ అస్సలు ఆపకండి. సో కస్టమర్ని పికప్ చేసుకోవడానికి టైం ఉంటే ఉంటే మీరు మాత్రం ఈ రోడ్లో మాత్రం అస్సలు వెహికల్ మాత్రం అస్సలు పార్కింగ్ అయితే అస్సలు చేయకండి. ఒకవేళ కస్టమర్ ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తారనుకుంటే మాత్రం డైరెక్ట్ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోండి, అక్కడ పార్కింగ్ అయితే ఉంటుంది. లేదు వన్ అవర్ టూ అవర్ పడుతుందంటే మాత్రం ఈ రోడ్లోకి రాకుండా ఇంకా బ్యాక్ సైడ్ ఎక్కడైనా శంషాబాద్ సైడ్ శంషాబాద్ దగ్గర అయితే ఆపుకోండి. మనకు ముందు వచ్చేసి మాత్రము ఇక్కడ చాలామంది కూడా వెహికల్స్ అయితే పెట్టారు. ట్రాఫిక్ వల్ల అయితే ఇంకా ఫాలో అవుతున్నారు వీళ్ళని. వచ్చేస్తారు కారులో కానీ బండిలో కానీ వచ్చేస్తారు. వచ్చి వాళ్ళకు గట్టిగానే ఇస్తారు ఫైన్, అప్పుడు చక్కగా అవుతారు వాళ్ళంతా.
సో ఇది వచ్చేసి first international and cargo material అయితే ఇక్కడ నుంచి పార్సల్ వేరే దేశం వెళ్ళడానికైతే ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. మెటీరియల్ కానీ ఇంటర్నేషనల్ అయితే మాత్రం. ఈ పాప ఉంది కదా, ఇక్కడ ఇలాంటి చిన్నపిల్లలు పనిచేస్తూ ఉంటారు రోడ్ సైడ్లో, చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలి, ఓకేనా. తర్వాత ఇక ఈ రౌండ్ కాకుండా పికప్కి పికప్ ఎవరినైనా చేసుకోవాలనుకుంటే మట్టుకు ఫస్ట్, సెకండ్ కాకుండా థర్డ్ రైట్లోకి వెళ్ళాలి. ఇది వచ్చేసి మాత్రము సెకండ్ రింగ్ ఇది. ఇక్కడ ఇక్కడ రైట్ మాత్రం వెళ్తే లోపల నుంచి బయటకు వచ్చే వాహనాలు ఉంటాయి. అస్సలు మాత్రం వెళ్ళకండి సెకండ్ రింగ్లో. థర్డ్ రింగ్ ఇప్పుడు చూసేద్దాం మనము. థర్డ్ రింగ్ చూసే ముందు మాత్రం ఇవి ఆర్టీసీ బస్సు, అలాగే ఇక్కడ పార్కింగ్ మాత్రం ఉంటుంది, ట్యాక్సీ.
సో ఓన్ ప్లేట్ వాళ్ళు మాత్రం ఇక్కడ వచ్చి పార్కింగ్ చేయకండి, ఎందుకంటే మీ మామలు వచ్చి గట్టిగానే మీకు ఇస్తారు మర్యాద. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఇక్కడ చూడండి, ముందైతే ఆర్టీసీ బస్సు, కార్ పార్కింగ్లు ఇవన్నీ మాత్రం ట్యాక్స్ ప్లేట్లకి ఇక్కడ ఫ్రీ ఉంటుంది.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇది వచ్చేసి థర్డ్ రింగ్. ఇక్కడ రైట్కి వెళ్తే మాత్రము లోపల ఎయిర్పోర్ట్ లోపలికైతే వెళ్ళిపోవచ్చు. మనం ఇందాక చూసాం కదా, అది ట్యాక్స్ ప్లేట్ పార్కింగ్ మాత్రమే. అక్కడ ఓన్ ప్లేట్ మాత్రం పార్కింగ్ అయితే ఉండదు. ఓన్ ప్లేట్ మాత్రం ఇలాగే రైట్లోకి లోపలికి వెళ్ళిపోతే అక్కడ పార్కింగ్ అయితే ఉంటుంది. ఫర్ అవర్ టూ హండ్రెడ్ ఏమో ఉంటుంది, అంత కరెక్ట్గా అయితే తెలీదు. ఇక్కడ చూడండి, ఇదే మన థర్డ్ రింగ్. ఇది శంషాబాద్ నుంచి వస్తుంటే మాత్రం థర్డ్ రింగ్ రైట్లో లోపలికి వెళ్ళిపోతే మాత్రం పికప్ ఉంటుంది పైన. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.